నర్సారావుపేట పల్నాడు జిల్లా కరస్పాండెంట్ షేక్ గౌస్ మస్తాన్ వలీ ఆగస్టు పంతొమ్మిది మౌలిక సదుపాయాలు కల్పించండి. బీఆర్ఎస్ నర్సారావుపేట మండలం బస్కాపురం గ్రామానికి చెందినటువంటి ఇరవై ఐదు యానాదుల కుటుంబాలకు నాలుగు సంవత్సరాల క్రిందట కేటాయించారని, ఇళ్ల స్థలాలు అప్పటి నుండి అక్కడే గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న తమకు సరైన మౌలిక సదుపాయాలు కేటాయించాలని టీబీఆర్సీ బృందం మీకోసం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కి ఆర్జీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలోని రీజనల్ కోఆర్డినేటర్ చిన్నప్ప, రమాదేవి, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు నర్సరావుపేట గ్రీవెన్స్లో నర్సరావుపేట రూరల్ మండలం బస్కేపురం గ్రామంలో గత నాలుగు సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఇరవై ఐదు మంది యానాది కులానికి సంబంధించిన వారికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన తర్వాత ఆ యానాదులు అక్కడ పూరిళ్ళు నిర్మించుకున్నారు. ఆ ఇరవై ఐదు కుటుంబాలకు ప్రస్తుతం కనీస త్రాగునీరు కానీ, వాడుకోవడానికి నీరు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ లేని పరిస్థితి. దానికి సంబంధించి ఈరోజు మరి పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారికి వినతిపత్రం సమర్పించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇరవై ఐదు కుటుంబాల యానాదులకు సాగునీరు, తాగునీరు, కరెంటు, రోడ్లు ఏర్పాటు చేయాలని డిబిఆర్సి బృందం విజ్ఞప్తి చేస్తూ ఉంది.